నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. గుత్తి కమ్యూనిటీ వైద్యశాలలో మలేరియా ఆసుపత్రి మాయమైపోయింది. విశేషాలు ఏమిటంటే, మరి గుత్తి కమ్యూనిటీ వైద్యశాలలో గత 7 సంవత్సరాల క్రితం వరకు కొనసాగినటువంటి మలేరియా ఆరోగ్య కేంద్రం మరి ఇటీవల కాలంలో 7 ఏళ్ళుగా కనిపించడం లేదు. ఈ యొక్క కేంద్రంలో మాత్రం టీబీ యూనిట్ కొనసాగుతోంది. అందులో చూస్తే senior public health officer board ఉంది, కానీ 2 గదులకు తాళాలు వేశారు. మరో అంటే ఇందులో వచ్చి ఒక సీనియర్ పబ్లిక్ హెల్త్ ఆఫీసర్తో పాటు నలుగురు సిబ్బంది విధులు నిర్వర్తించాల్సి ఉంది. కానీ గుత్తి మలేరియా సబ్ యూనిట్ కింద గుత్తి, గుంతకల్లు, పామిడి, పెద్ద ఒడుగురు మండలాల పరిధిలో బేతాపల్లి, ఎద్దులపల్లి, పెద్ద ఒడుగూరు, నాగసముద్రము, కిష్టిపాడు ప్రాథమిక ఉప కేంద్రాలు కూడా ఇందులో ఉన్నాయి. ఈ పరిధిల్లో మళ్ళీ మలేరియా వ్యాధులు సోకి ప్రజానీకం ఆసుపత్రికి వస్తే వారికి రక్త పరీక్షలు చేసేకి కూడా దిక్కులేని పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఎందుకంటే ప్రధానమైనటువంటి ల్యాబ్ టెక్నీషియన్ ఏకంగా ఉన్నత అధికారుల సూచనలు, సలహాలు, ఇతని రిక్వెస్ట్ మేరకు జిల్లా కేంద్రంలోనికి చేరిపోయారు. అప్పటి నుంచి ఈ మలేరియా యూనిట్ మూతపడిపోయింది. అయితే ఇక్కడ హెల్త్ ఆఫీసర్ రామచంద్ర జిల్లా ఆసుపత్రి కూడా ఆయన తల్లి వెళ్ళిపోయారు. మరి మిగిలినటువంటి ఉద్యోగులు కూడా రికమెండేషన్ లెటర్లు, మరి వారికి కావాల్సినటువంటి పోస్టింగ్లు కేంద్రం కోసం మరి వాళ్ళు కూడా వెళ్ళిపోవడంతో ఏకంగా ప్రస్తుతం ఉన్నటువంటి టీబీ సెంటర్ లోపల ఉన్నటువంటి 2 గదులు మూతపడిపోయాయి. అయితే ఈ యొక్క మలేరియా విషజ్వరాలకు సంబంధించి గుత్తి, గుంతకల్లు, పామిడి, గుంతకల్లు రూరల్, గుత్తి రూరల్ ప్రాంతంలో ప్రత్యేకంగా గుత్తి మలేరియా కేంద్రం ఇప్పటికే ఉన్నప్పటికీ ఆ కేంద్రం ఆచూకీ మాత్రం ఆగమ్య గోచరంగా మారింది. ఎక్కడుందో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదు. మరి ప్రజాప్రతినిధులు అంటారా, చల్ బజరంగబలి, ఎవరి దారి వాళ్ళదే. అసలుకి ఏ విధులు ఎవరు నిర్వర్తిస్తున్నారో తెలియదు, ప్రశ్నించేవాడు అస్సలకే లేదు. మరి ఈ విషయంలో మరి సంబంధిత అధికారులు ఏమి చర్యలు తీసుకుంటారో చూడాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంతేకాకుండా గుత్తి మున్సిపాలిటీ కేంద్రం ఉండడం, ఇక్కడ మలేరియా కేంద్రం ఉండడం వల్ల ప్రతిరోజు ఓపీ పేషెంట్లు 400 వరకు వస్తున్నాయి. అందులో వచ్చేటువంటి రోగుల్ని ప్రస్తుతం చికిత్స అందిస్తున్నటువంటి వైద్యులు ప్రైవేటు ఆసుపత్రులకు పంపిస్తున్నారు. ప్రైవేటు వైద్యశాలలు కిలకిలలాడుతున్నాయి. ఇక్కడ ఉండే మలేరియా యూనిట్ మాయమైపోయింది.
మలేరియా యూనిట్ మూసివేశారా, ఎక్కడికి మార్చారు, ఏం చేస్తున్నారు, ప్రజల కోసం అందుబాటులో ఉంచారా అనేటువంటి విషయాలు మాత్రం ఎవ్వరు కూడా పరిగణలోనికి తీసుకోవడం లేదు. ఈ విషయంలో ప్రతిరోజు గుత్తి వైద్యశాలకు 400 నుంచి 500 మంది ఓపీ పేషెంట్లు వస్తున్నాయి. వాతావరణ పరిస్థితుల దృష్ట్యా మరి ప్రజానీకం అటు మలేరియా జ్వరాల బారిన పడుతున్నప్పటికీ కూడా ఇక్కడ వైద్య కేంద్రమే లేకపోవడంతో స్థానికంగా ఉన్నటువంటి వైద్యులు ప్రైవేటు వైద్యశాలలకు కొన్ని రాసిస్తున్నారు. మరి ఇక్కడ రక్త పరీక్షలకు ఇస్తే కూడా ఈరోజు రక్తం ఇచ్చినా కానీ సిబ్బంది కొరత తక్కువగా ఉండడం వల్ల వాటి రిజల్ట్ అంటే ఫలితాలు రేపు రండి అని చెబుతున్నారు. ఎందుకంటే సరైనటువంటి విధానంలో.